ఎదురు చూస్తున్న సండే ఫండే వీకెండ్ వచ్చేసింది. ఇక స్టేజ్ పైకి "you are the eliminated" అంటూ మణికంఠ పేరుని కాకుండా సోనియా పేరుని చెప్పి హౌస్లో అందరికీ షాక్ ఇచ్చేశారు. ఇక సోనియా స్టేజ్ పైకి అడుగు పెట్టాక ఒక్కొక్కరి కోసం మాట్లాడుతూ, మొత్తానికి అందరూ అనుకుంది అయ్యింది, నేను ఫైనల్గా నాగార్జున గారు మీ ముందుకైతే వచ్చేసాను అంటూ ఎంతో సింపతితో తన ఎమోషన్స్ని చూపిస్తూ వచ్చేసింది. ఇక హౌస్ మేట్స్ అందరి కోసం మాట్లాడుతూ ఉంటే నిఖిల్ మాత్రం సోనియా ఎలిమినేషన్పై ఏడవలేక మింగలేక అయితే ఎంతగానో కుమిలిపోతూ కనిపించేశాడు. కానీ సోనియా మాత్రం నీకోసం బయట ఎదురు చూస్తూ ఉంటా అంటూ తనైతే షాక్ మీద షాక్లు ఇస్తూనే కనిపించేసింది. అయితే నిఖిల్ బయటికి వెళ్ళాక కూడా సోనియాతో ఈ రిలేషన్ని కొనసాగిస్తాడో లేదో కానీ హౌస్లో ఉన్నన్ని రోజులు సోనియా చేష్టలకి హౌస్ మొత్తమే కాదు ఆడియన్స్ కూడా ఎంతలా విసిగిపోయారంటే బయటికి వెళ్ళాక నిఖిల్ సోనియాలు కలిసి ఉంటే ఇక ఆ పేరుని ఎప్పుడు విడిపోతారా అంటూ ఎదురు చూసేలా ఉన్నారు. అటువంటి సోనియా ఇప్పుడు బయటికి వెళ్ళిపోవడంతో నిఖిల్ ఫ్యాన్స్ అయితే పండుగ చేసుకుంటూ ఉన్నారు. ఏది ఏమైనా ఎలిమినేషన్పై మీ అభిప్రాయం కామెంట్ చేయండి.